శ్రీమాత్రే నమః. చాలామంది వీడియోలు సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన నేను చేయబోయే చిత్త, స్వాతి, విశాఖ నక్షత్రాల్లో పుట్టిన వారి గురించి ఇంతవరకు ఎవరూ చెప్పని రహస్య జీవితం గురించి మీకు తెలియజేస్తాను. మరి ఆ వీడియో నోటిఫికేషన్ రావాలంటే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్లో సేవ్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు తులారాశి వారి ఆదాయం, వ్యయం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం, వివాహం, కళాకారులకు, రాజకీయ నాయకులకు ఆర్థిక జీవితం ఎలా ఉండబోతోందో అలాగే పరిహారాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ జాతక ఫలితాలు కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే. మనకు ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అన్న విషయాలు మీ జాతక చక్ర పరిశీలన ద్వారా తెలుస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ద్వారా తెలుసుకుని వాటికి తగ్గ పరిహారాలు చేసుకోవడం వల్ల ఆ చెడు ప్రభావం నుండి బయటపడతారు. చిత్తా మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల వారు తులారాశికి చెంది ఉంటారు. వీరి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. ఈ రాశి వారికి గురువు మే పదిహేను నుండి భాగ్యస్థానమైన మిథున్ రాశి యందు రజితమూర్తిగాను, శని సంవత్సరమంతా షష్టమ స్థానమునందు సువర్ణమూర్తిగాను అత్యద్భుత ఫలితాలను కలుగజేస్తారు. రాహుకేతువులు వరుసగా మే పద్దెనిమిది నుండి పంచమ ఏకాదశి స్థానములందు సంవత్సరమంతా లోహమూర్తిగాను సామాన్య ఫలితాలను ఇస్తారు. ఆత్మవిశ్వాసం, సహనం కలిగి స్వభావంలో సున్నితత్వాన్ని కలిగి ఉంటారు. ఆదాయానికి సంబంధించిన ఖర్చు, ఉద్యోగం చేసే వారి కృషికి తగిన గౌరవం ఉంటుంది. ఆన్లైన్ వ్యాపారాలు ప్రయోజనకరంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, తోబుట్టువులతో సంబంధాలు సంతృప్తికరంగా ఉంటాయి. పుష్కలమైన ఆరోగ్యాన్ని కలిగి ఆశావాహంగా ఉంటారు. ధార్మిక కార్యక్రమాల్లో తరచుగా పాల్గొంటారు. ధార్మిక యాత్రలు, తీర్థయాత్రలు ఉంటాయి. కష్టపడి శ్రమించిన తర్వాతే మీరు విజయాన్ని పొందుతారు. విద్యార్థులకు ఉన్నత విద్యా అవకాశాలు కలిగిస్తాయి. పరీక్షల్లో మంచి ఫలితాలను పొందుతారు. సంతానం ఆనందాన్ని పొందుతారు. సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో మంచి సామరస్య వాతావరణం పెరుగుతుంది. సంవత్సరం ప్రారంభం నుండి శని సంచారం అనుకూలమైందిగా భావిస్తారు. ఎన్నికల్లో విజయం సాధిస్తారు. ప్రత్యర్థుల వ్యూహాలను చిత్తు చేస్తారు. సర్వత్రా ఆధిపత్యం పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో నిజాయితీగా పనిచేసి అందరి మన్ననలను పొందుతారు.
వ్యాధి నిర్మూలన అవుతుంది. సాంఘికంగా ప్రతిష్ట వస్తుంది. జూలై నుండి నవంబర్ వరకు ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. ఆరోగ్య విషయానికి వస్తే ఉదర సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీ ఉద్యోగం, పని, జీవన సమతుల్యత, శారీరక ఆరోగ్యం పంచమ స్థానంలో రాహువు సంచారం వలన మంచి ఫలితాలను ఇస్తుంది. సృజనాత్మకంగా ఆలోచించి కష్టంగా ఉండే పనిని సులభంగా చేయగలుగుతారు. మీ తెలివితేటలు అభివృద్ధి చెందుతాయి. మీ జ్ఞాపక శక్తికి పదునుగా ఉంటుంది. మీరు విద్యలో బాగా రాణించగలుగుతారు. జీవన సాఫల్యాన్ని పొందుతారు. డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలను అన్వేషించవచ్చు. కానీ బెట్టింగ్, జోదం లాంటి వాటి వాటికి దూరంగా ఉండాలి. అన్ని రకాల వ్యాపారస్తులకు, నాటక, సినీ, సంగీత, లలిత కళారంగం వారికి గతం కంటే అనుకూలంగా ఉంటుంది. ఏకాదశ స్థానమునందు కేతు సంచారం కూడా శుభప్రదంగా భావించవచ్చు. కాబట్టి ఇది మీకు ప్రయోజనకరంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇది మీ ఆదాయాన్ని పెంచుతుంది. ఇది ప్రేమ వ్యవహారాలకు అనుకూలంగా ఉండే అవకాశం లేదు. మీ సీనియర్ల మద్దతు మీకు లభిస్తుంది. కార్యాలయంలో మీ ఆధిపత్యం పెరుగుతుంది. మీ పెద్ద తోబుట్టువులతో మీకు కొంచెం అసౌకర్యంగా అనిపించవచ్చు. వారి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. తులారాశి వారు ఈ సంవత్సరం శ్రీ విష్ణు గణపతి ఆరాధనలు చేయటంచే సమస్యలను తొలగించుకోవచ్చు. మరిన్ని సత్ఫలితాలను కూడా పొందవచ్చు. ఈ సంవత్సరం ఉద్యోగులకు యోగదాయకంగా ఉంటుంది. గత కొద్ది కాలంగా పడుచున్న బాధలు పటాపంచలైపోతాయి. శని యోగకారకుడు అవటం చేత ఆరవ ఇంట ఉండటం మేలు జరుగుతుంది. ప్రమోషన్తో కూడిన బదిలీలు వస్తాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న వారికి అధికారుల మన్ననలు, అప్రయత్న ధనలాభాలు కలుగుతాయి. ప్రైవేటు సంస్థల్లో పనిచేయవారికి యజమానుల మన్ననలు పొంది అధిక జీతం పెరగటం అన్నది జరుగుతుంది. మరొక కంపెనీకి ప్రమోషన్ మీద వెళ్ళటం కూడా జరుగుతుంది. నిరుద్యోగులకు గురు శని బలం వలన ఖచ్చితంగా ఉద్యోగాలు పొందుతారు. రాజకీయ రంగంలో ఉన్న వారికి అనుకూలత, ప్రజల్లో మంచి గుర్తింపు. గత సంవత్సరం ఎన్నికల్లో ఓడిపోయినా ఈ సంవత్సరం అనుకూలిస్తుంది. అధిష్టానం వారు మిమ్మల్ని గుర్తించి ఏదో ఒక నామినేటెడ్ పదవి ఇస్తారు. శ్రమకు తగిన గుర్తింపు వస్తుంది. ఈ సంవత్సరం ఎన్నికల్లో పోటీ చేసిన విజయం తప్పక సాధిస్తారు. రాహు ప్రభావం వల్ల మనశ్శాంతి కరువు అవుతుంది. మీకు సామర్థ్యం కలిసి వస్తుంది. కళాకారులకు ఈ సంవత్సరం కీర్తికారకుడైన గురువు బలంగా ఉన్నందువలన మంచిగా ఉంటుంది. అనుకున్నది సాధిస్తారు. టీవీ సినీ రంగంలో ఉన్న గాయని గాయకులు, కవులు, డైరెక్టర్లు, టెక్నీషియన్స్ అందరికీ నూతన అవకాశాలు లభిస్తాయి. విజయాలు లభిస్తాయి. అవార్డులు, రివార్డులు తప్పక పొందగలుగుతారు. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది.
గతంలో ఆగిపోయిన బాకీలు ఈ సంవత్సరం వసూలవుతాయి. అన్ని వర్గాల వారికి బాగుంటుంది. హోల్సేల్ అండ్ రిటైల్ వ్యాపారస్తులకు మంచి లాభాలు కలుగుతాయి. చక్కని వ్యాపారాలు జరిగి నిలదొక్కుకోగలుగుతారు. సరుకులు నిల్వ చేయవారికి, బిల్డింగ్ నిర్మాణం చేయవారికి, ఇనుము, సీసము, సిమెంట్ వ్యాపారులకు విశేష లాభంగా ఉంటుంది. ఫైనాన్స్ వ్యాపారులకు బాగుంటుంది. కాంట్రాక్టుదారులకు విశేషంగా యోగిస్తుంది. పెద్దవైన నూతన కాంట్రాక్టులు లభిస్తాయి. ఈ సంవత్సరం విద్యార్థులకు గురుబలం బాగుండటం చేత మంచి జ్ఞాపక శక్తి వలన మంచి మార్కులతో ఉత్తీర్ణత, చదువుల యందు ఆసక్తి, ఎదగాలనే కోరిక, పట్టుదలతో ముందుకు పోగలుగుతారు. ఉన్నత విద్యాభ్యాసం లభిస్తుంది. Engineering, medical, B E D, ACET, ICET, polytechnic మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు రాయివారు మంచి ర్యాంకులు పొంది కోరుకున్న చోట్ల సీట్లు పొందగలుగుతారు. క్రీడాకారులకు యోగకాలం అని చెప్పవచ్చు. వ్యవసాయదారులకు రెండు పంటలు ఫలిస్తాయి. గతంలో చేసిన అప్పులు తీరుస్తారు. ప్రభుత్వ సహాయం లభిస్తుంది. కౌలుదారులకు లాభాలు కలుగుతాయి. అధిక దిగుబడి వల్ల ఆదాయం రొయ్యలు, చేపల చెరువుల వారికి విశేషంగా లాభాలను కలిగిస్తుంది. రైతులకు మోటారు వాహనాలు సమకూరుతాయి. గృహంలో శుభకార్యాలు చేస్తారు. స్త్రీలకు ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారమా అన్నట్లుగా ఉంటుంది. ఆరోగ్యము కుదుట పడుతుంది. కుటుంబంలో ప్రాముఖ్యత పెరుగుతుంది. నూతన ఆభరణములు, స్థిరాస్తులకు మీకు లాభిస్తాయి. ఉద్యోగాదుల్లో ఉన్నవారికి కుటుంబంలో సఖ్యత, అధికారుల మన్ననలు పొంది ప్రమోషన్తో కూడిన బదిలీలు, సంతానంలో సఖ్యత, గతంలో విడిపోయిన వారు ఈ సంవత్సరం కలుసుకుంటారు. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం వివాహం జరుగుతుంది. గర్భిణీ స్త్రీలకు ఫ్రీ డెలివరీ అయ్యి పన్నెంటి బిడ్డను ఎత్తుకుంటారు. పుత్ర సంతానం కలుగుతుంది. పన్నెండవ ఇంట రాహు వల్ల మాతృ పితృవంశ పీడలు, సంతాన పీడలు, మొత్తం మీద ఈ రాశి వారికి గురుబలం వల్ల చక్కని జీవితం కూడా కలుగుతుంది. గత కొద్ది కాలంగా పడుచున్న బాధలు తొలగిపోయి మొత్తం మీద ఈ రాశి వారికి గురుబలం వల్ల చక్కని జీవితం ఏర్పడుతుంది. వీరు చేయవలసిన శాంతులు: ఈ సంవత్సరం మంగళ శనివార నియమాలు పాటించి మంగళవారంలో మీ గ్రామంలో గల శివాలయంలో ఏడు వారాలు రుద్రాభిషేకం చేయించినా మంచిది. శ్రీశైల దర్శనం, జాగరణ చేయాలి. మీపై ఇతరులకు ఈర్ష్య, అసూయ హెచ్చుగా ఉన్నందువలన నరఘోష యంత్రాలు ధరించిన మంచిది. సర్వేజన సుఖినో భవంతు.